వికాస భారత వైతాళికుడు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్. కుల వ్యవస్థ దుర్మార్గాలకు అంబేద్కర్ స్వయంగా బాధితుడు. హిందూ సమాజానికి గుణపాఠం చెప్పేందుకు భారతీయ విలువలు సంప్రదాయాల నుంచి ప్ర ప్రభవించిన బౌద్ధ మతాన్ని ఆయన స్వీకరించారు. అంటే కుల వ్యవస్థ దుర్మార్గాలకు అంబేద్కరే స్వయంగా బాధితుడు. అలాగే హిందూ సమాజం గుణపాఠం చెప్పేందుకు భారతీయ విలువలు సంప్రదాయాల నుంచి ప్రభవించిన బౌద్ధ మతాన్ని ఆయన స్వీకరించారు కూడా. హిందూ మతం పట్ల ఆగ్రహం ఎంత ఉన్నప్పటికీ ఆయన ఆ మతాన్ని, హిందూ మతాన్ని ఎప్పుడూ వ్యతిరేకించలేదు. హిందుత్వకు ఆయన ప్రతికూలం కాదు. ఇస్లామిక్ క్రైస్తవ మత పెద్దలు తమ మతం స్వీకరించాలని అంబేద్కర్ ప్రభావితం చేసేందుకు ఎంతో ప్రయత్నించినప్పటికీ పరాయి దేశాల్లో ప్రభవించిన ఆ మతాల్లో చేరి ఆయన స్వీకరించడం. అంటే అంబేద్కర్ని ఇస్లాం క్రైస్తవ మతాల పెద్దలు తమ మతంలో స్వీకరించాలని అంబేద్కర్ ప్రభావితం చేయడానికి కృషి చేశారు. అయినా కాదని బౌద్ధ మతంలో చేరారు. అంబేద్కర్ పేద కుటుంబంలో జన్మించిన అంబేద్కర్ బాల్యంలోనే అనేక అనేక సామాజిక ఆర్థిక కష్ట నష్టాలను ఎదుర్కొన్నారు. అయితే జీవితంలో ఉన్నత స్థాయి చేరాలన్న ఆ లక్ష్యాన్ని ఆయన విడనాడలేదు. కష్ట నష్టాలన్నీ చాలా ధైర్యంగా అధిగమించారు. తల్లిదండ్రులకు అంబేద్కర్ పద్నాలుగో సంతానం. ఆయన తండ్రి చంద్ అంబేద్కర్ను ఉత్తమ సంస్కారగా తీర్చిదిద్దారు. తుకారాము, జ్ఞానేశ్వరు, రవిదాస్ ప్రబోధాలను చిన్నప్పుడే అంబేద్కర్కి చెప్పేవారు. రామాయణ మహాభారత గాథలను బాల అంబేద్కర్ తన తండ్రి నుంచే విన్నారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఎల్ఫిన్స్టోన్ ఉన్నత పాఠశాల నుంచి మెట్రికులేషన్ ఉత్తీర్ణులయ్యారు. ఎల్ఫిన్స్టోన్ కళాశాలలో ఆర్థిక శాస్త్రము, రాజనీతి శాస్త్రమును ఆయన అభ్యసించారు. పంతొమ్మిది వందల పన్నెండులో బొంబాయి విశ్వవిద్యాలయం నుంచి ఆయన బిఏ డిగ్రీ పొందారు. మహారాణా మహారాజా బరోడా ఇచ్చిన ఉపకార వేతనంతో ఉన్నత విద్యాభ్యాసానికి కొలంబియా విశ్వవిద్యాలయానికి వెళ్ళారు. పురాతన భారతీయ వాణిజ్యం అన్న అంశంపై సిద్ధాంత గ్రంథాన్ని రచించడం ద్వారా పంతొమ్మిది వందల పదిహేనులో ఆ ప్రతిష్టాత్మక యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. పురాతన భారతీయ వాణిజ్యం అనే అంశంపై సిద్ధాంత గ్రంథాన్ని ప్రచురించారు. ఆ తర్వాత ఆ యూనివర్సిటీలోనే the problems of rupee, its origin and its solution అన్న అంశంపై పరిశోధన చేసి పట్టా పొందారు. పంతొమ్మిది వందల ఇరవైలో లండన్ విశ్వవిద్యాలయం ఆయనకు డిఎస్సి ప్రదానం చేసింది. తర్వాత జర్మనీలోని బాన్ విశ్వ విశ్వవిద్యాలయంలో తన అధ్యయనాలు, పరిశోధనలు ఆయన కొనసాగించారు. ఆ కాలంలో Columbia, America, London School of Economics, University of Bonn నుంచి డిగ్రీలు కూడా పొందారు. డాక్టరేట్ పొందిన ఏకైక భారతీయ రాజకీయవేత్త అంబేద్కర్ మాత్రమే.
అధ్యయనం, పోరాటం అన్న సూత్ర స్ఫూర్తితో మేధావి ప్రపంచంలో అతను ఒక అనితరమైన స్థానాన్ని సాధించుకున్న మహామేధావి అంబేద్కర్. అణగారిన కులాల వారి సాధికారత, విముక్తికి విద్య, రాజకీయ ప్రాధాన్యం అత్యంత ఆవశ్యకం కావాలని డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ భావించారు. సామాజిక న్యాయం గురించిన తన దార్శనికతలో ఆయన ఈ అంశాన్ని అగ్ర ప్రాధాన్యత ఇచ్చారు కూడా. ప్రజాస్వామ్య భావన అధర్మాలను ఆయన సంపూర్ణంగా విశ్వసించారు. ఉన్నత ఆదర్శాల సాధనకు సాయుధ పోరాటం అవసరమని ఆయన భావించలేదు. సహజీవన సూత్రాన్ని ఆయన పరిపూర్ణంగా విశ్వసించారు. అన్ని కులాల, మతాల ప్రజలను సమభావంతో గౌరవించాలన్న ఆదర్శాన్ని పాటించారు. అణగారిన వెనుకబడిన వర్గాల వారి విముక్తికి విద్య ఒక సాధనమని ఆయన నొక్కి చెబుతుండేవారు. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కుల వివక్షత, సామాజిక అసమానతల కారణంగా చారిత్రాత్మక చదువు సంధ్యలు నోచుకోలేని బడుగు వర్గాల వారికి సంపూర్ణ విద్యావకాశాలు కల్పించాలని ఆయన సదా కోరేవారు. సహానుభూతి, న్యాయము, సామాజిక సమానత్వము భావాలను ప్రతి ఒక్కరూ మనసా వాచ కర్మ అనుసరించాలని అంబేద్కర్ కోరేవారు. మేధోశక్తులను పరిపూర్ణంగా వికసింపజేసుకోవడమే మానవ అస్తిత్వ అంతిమ ధ్యేయంగా ఉండాలని అంబేద్కర్ అభిలషించేవారు. మహిళా సాధికారతకు ఆయన ఎనలేని కృషి చేశారు. ఒక సామాజిక సమూహం అభ్యున్నతికి ఆ సమూహానికి చెందిన మహిళలు సాధించిన పురోగతి ప్రాతిపదికన చూడాలని అంబేద్కర్ సదా అంటుండేవారు. జాతీయ ఐక్యత, సమగ్రతపై అంబేద్కర్ ఆలోచనను గుర్తు చేసుకోకపోతే మనం ఆయన అగౌరవపరిచిన వారం అవుతాం. ఒక జాతి అభ్యున్నతి, సుస్థిరతకు, సమైక్యతకు, సమగ్రతకు పునాదులను ఆయనగా భావించేవారు. ప్రతి వ్యక్తికి సమాన హక్కులు, అవకాశాలు ఉండే సమాజాన్ని ఆయన నిర్మించుకోవాలని ఆయన కోరేవారు. సామాజిక సామరస్యము, పరస్పర గౌరవము సంఘజీవనం చాలా ముఖ్యమని ఆయన నొక్కి చెబుతుండేవారు. మనము కార్మిక చట్టాల పరిణామంలో అంబేద్కర్ పాత్ర విశిష్టమైనది. ఆయన దార్శనికత కృషి కారణంగానే సమాన వేతనాలు, భారం బాల కార్మికతపై నిషేధం మొదలైన నిబంధనలు రాజ్యాంగంలో చేర్చబడ్డాయి. స్వతంత్ర భారతదేశ ప్రథమ న్యాయశాఖ మంత్రిగా ఫ్యాక్టరీల చట్టం, కనీస వేతనాల చట్టం, పారిశ్రామిక విధాన వివాదాల పరిష్కార చట్టం ఇత్యాది ప్రగతిశీల శాసనాలను తీసుకువచ్చారు అంబేద్కర్. కార్మిక హక్కుల సాధనకు, పారిశ్రామిక పురోగతికి ఇతోధిక తోడ్పడ్డారు అంబేద్కర్. సమాజంలో బలహీన వర్గాల హక్కుల పరిరక్షణకు, దేశ సమైక్యత కాపాడుకోవడానికి ప్రజాస్వామ్య సాంప్రదాయాలు, లౌకికవాద విలువలు, రాజ్యాంగబద్ధ విధానాలను మనం కట్టుబడి ఉండాలని అంబేద్కర్ గట్టిగా వాదించేవారు. వైవిధ్యం అనేది విభేదాలకు కాకుండా సమైక్య సమైక్య పద్ధతిగా ఉండే సమ్మిళిత బహుళత్వ సమాజాన్ని నిర్మించాలని ఆయన అభిలషించారు.
సమాజంలో కొన్ని వర్గాల వారి పట్ల అమానుషమైన వివక్షను చూపడాన్ని తీవ్రంగా ఖండించేవారు. అంటరానితనం అనేది నైతిక నేరంగానే కాక పురోగతికి, దేశ సమైక్యతకు తీవ్ర అవరోధమని కూడా ఆయన అనేవారు. అస్పృశ్యతను సంపూర్ణంగా రూపుమాపడానికి బలమైన చట్టాలు అవసరం అవసరమని, సాంఘిక సంస్థలు అవసరమని ఆయన భావించేవారు. ఆయన నిరంతర కృషి వల్లే పంతొమ్మిది వందల ముప్పై దేవాలయంలో ప్రవేశానికి అస్పృశ్యులకు చట్టబద్ధమైన అనుమతి లభించింది. అంబేద్కర్ తన ప్రముఖ గ్రంథమైన ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్లో దళిత హక్కుల గురించి గట్టిగా వాదించారు. కుల వ్యవస్థను పూర్తిగా రద్దు చేయవలసిన అవసరం గురించి స్పష్టంగా చెప్పారు. నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ భారతీయ సమాజంలో తీవ్ర అసమానతలకు ఎలా కారణమవుతుందో ఎత్తి చూపారు. అసమానత వ్యవస్థ ప్రోత్సహించడమే కాకుండా వ్యక్తి స్వేచ్ఛ, జాతీయ వికాసానికి కుల వ్యవస్థ కారణమవుతుందని అంబేద్కర్ సవినయంగా నిరూపించారు కూడా. స్వతంత్ర భారతదేశ ప్రజాస్వామ్య సంస్థల పురోగతికి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆదర్శాలు, కృషి విశేషంగా తోడ్పడుతున్నాయి. ఆయన ప్రతిపాదన దేశ సామాజిక రాజకీయ పరిస్థితుల్లో మౌలిక మార్పుకు దారితీశాయి. ఆర్థిక న్యాయశాస్త్రంలో ఆయన అపార పాండిత్యము, సాంఘిక సంస్కరణలను తీసుకురావడంలో ఆయన కృషి మనకు పేదరిక అసమానత నిర్మూలన మార్గదర్శకాలయ్యాయి. మరింత సమ్మిళిత దయాశీల సమాజాన్ని నిర్మించుకోవడం అవసరాన్ని అంబేద్కర్ జీవితం మనకు గట్టిగా గుర్తు చేస్తుంది. అందుకని అంబేద్కర్ చెప్పిన సమాజాన్ని మనం నిర్మించడానికి కృషి చేయాలి. రెండు వందల ఈ విధంగా అంబేద్కర్ చెప్పిన విషయాల్ని మనం గుర్తిస్తూ రెండు వేల నలభై కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా తయారవ్వాలన్నా అంబేద్కర్ ఆదర్శాలను గుర్తు చేసుకుంటూ పని చేసుకుంటూ పోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.